బాపట్ల జిల్లా కర్లపాలెం మండలం కర్లపాలెం ప్రాథమిక పాఠశాలలో సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా పోలీస్ రావు మాట్లాడుతూ భారతదేశంలో మొదటి మహిళా పాఠశాలలు స్థాపించిన ఘనత సావిత్రిబాయి పూలే అన్నారు. దురాచారంను, మూఢనమ్మకాలను ప్రజల నుంచి తొలగించి సమ సమాజ స్థాపనలో సావిత్రిబాయి పూలే కృషి ఎనలేనిదని అన్నారు. ఈ కార్యక్రమంలోని మహిళా ఉపాధ్యాయులు మొవ్వ వీరజ్యోతి, మొన్నంగి ఇందుమతి, డేగల లీలా ప్రసన్న, ఎస్ఎంసీ చైర్పర్సన్ వల్లూరి లక్ష్మీప్రియ తదితరులు పాల్గొన్నారు.
ఉపాధ్యాయులందరికీ, ఉపాధ్యాయుని ఉపాధ్యాయులందరికీ నా నమస్కారాలు. ఈరోజు మొట్టమొదటి మహిళా ఉపాధ్యాయుని సావిత్రిబాయి పూలే గారికి మనం ఈ విధంగా మనం ఒకసారి స్మరించుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఈరోజు మహిళా దినోత్సవం, అంతర్జాతీయ మహిళా దినోత్సవం, ఉపాధ్యాయ మహిళా దినోత్సవం, మహిళా ఉపాధ్యాయ దినోత్సవంగా జరుపుకుంటున్నాము. ఈ కార్యక్రమాన్ని నిర్వహించినందుకు మాస్టర్ గారికి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇది చాలా గొప్ప మహిళ గురించి మనం నేర్చుకోవాల్సింది ఎంతో ఉంది. ఆవిడ ఎన్నో త్యాగాలు చేసి ప్రతి ఒక్కరూ చదువుకోవాలి అని చెప్పేసి ఆ రోజుల్లో అంత కష్టపడి అంత మందిని విద్యావంతులుగా తీర్చిదిద్ది గొప్పగా ఆమె గొప్ప మహిళగా ఎదిగారు. మనందరం ఆమెను ఆదర్శంగా తీసుకోవాలని ఈ అవకాశం ఇచ్చిన మాస్టర్ గారికి ధన్యవాదాలు.
అలాగే మన పాఠశాలలో పనిచేసిన ఇందుమతి గారు కూడా సావిత్రిబాయి పూలే గురించి రెండు మాటలు తెలియపరుస్తారు.
సావిత్రి గారు పూలే గారు పద్దెనిమిది వందల ముప్పై ఒకటి జనవరి మూడవ తేదీన మహారాష్ట్రలోని సరోవా అనే జిల్లాలో జన్మించారు. ఈవిడ బా అప్పట్లోనే బాలికలకు ప్రత్యేకమైనటువంటి పాఠశాల కావాలని చెప్పి ఆ రోజుల్లోనే ఆ పాఠశాలను ఏర్పాటు చేసినందుకు ఆమెను అంతర్జాతీయ మహిళా దినోత్సవంగా ఈరోజు ఆమె యొక్క కార్యక్రమాన్ని మనం నిర్వహించుకుంటున్నాము. ఈ సందర్భంలో ఆమెను మనం యొక్క ఆదర్శాలని మనం కూడా పాటించి ఆమె యొక్క అడుగుజాడలు నడవాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
మరి మహిళా ఉపాధ్యాయులకి ఆమె మగుటము లేని మహారాణిగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ రోజుల్లో భారతదేశంలో స్త్రీలకు విద్యను అభ్యసించే అవకాశం లేదు. ఆ నేపథ్యంలో సావిత్రిబాయి పూలే గారు మరి మహిళలు కూడా చదవాలి, సమ సమాజ స్థాపనలో మహిళలు కూడా ఉన్నత పాత్ర పోషించాలనే ఉద్దేశంతోనే మొట్టమొదటిసారిగా మహిళా పాఠశాలను స్థాపించి మరి సమాజంలో ఉన్న సాంఘిక దురాచారాలను రూపుమాపడానికి ఆమె ఎంతగానో కృషి చేశారు. ఆమె గురించి ఒక ఆసక్తికరమైన విషయం ఏంటంటే, ఆమె పెళ్ళైన తరువాత తన చదువుని తన భర్త ద్వారా నేర్చుకొని మహిళా పాఠశాలను స్థాపించి మరి అనేక మంది ఈరోజు సమాజంలో మహిళలు భారతదేశంలోనే ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నారంటే, ఒక ఉన్నతమైన పదవులను అలంకరించారంటే ఆమె యొక్క కృషి ఫలితమే. మరియు ఆ రోజుల్లో స్త్రీలకి మరి ఎక్కువగా అస్పృశ్యత లేక బయటికి వచ్చే అవకాశం లేని రోజులవి. స్త్రీలు కుటుంబంలోనే ఉండాలి, బయటికి రాకూడదు, పురుషులు మాత్రమే చదువుకోవాలి అనే ఒక సాంఘిక దురాచారాన్ని ఆమె రూపుమాపారు. అలాంటి గొప్ప వ్యక్తి సావిత్రిబాయి పూలే. మరి అలాంటి మహనీయులను స్మరించుకుంటా ఎంతో ముఖ్యమైనది. ఈరోజు బాలికలందరూ కూడా మనం భారతదేశంలో ఈ విధంగా సమాన అవకాశాలు పొందుతున్నారంటే మరి ఇలాంటి మహనీయుల యొక్క కృషే. అలాంటి మహనీయులను స్మరించి నేటి బాలికలు మరి అలాంటి స్త్రీలను, అలాంటి గొప్ప వ్యక్తులను ఆదర్శంగా తీసుకొని తమ జీవితంలో ఒక ఉన్నతమైన స్థాయికి వెళ్ళాలని ఆకాంక్షిస్తూ మరి అందరికి కూడా సావిత్రిబాయి పూలే యొక్క జయంతి వేడుకలను సందర్భంగా ఆ స్త్రీ యొక్క సమాజంలో సమాన పాత్ర వహించిన ఆమెకి మనం మనపూర్వకంగా ఆమెకి అలాంటి వారిని స్మరించుకోవాలి. అలాంటి చక్కని కార్యక్రమానికి నిర్వహించిన మా మహిళా ఉపాధ్యాయురాలకి మరియు తోటి విద్యార్థిని విద్యార్థులకు పాఠశాల యాజమాన్యము మా ఎస్ఎంసి చైర్మన్ అయిన లక్ష్మీ ప్రియ గారికి అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాము. Okay, thank you.